నమస్తే. రాష్ట్రం అంతా కూడా నిన్న ఒక్కసారి భూ కబ్జా పైన ఉలికి పడ్డదని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న చూసిన మనం మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీ ఈటల రాజేందర్ గారు నేను ఒక భూ కబ్జా చేస్తున్నానని చెప్పేసి కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి నేను వాళ్ళ దాడి చేయడం కావచ్చు, ఇవన్నీ ఘటన కూడా చూసుకున్నాం. కంప్లీట్ కూడా రాష్ట్రం అంతా కూడా ఒక్కసారిగా వన్ సైడ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. సో మాట్లాడదాం ఆ భూ బాధితులు సంబంధించి, అంటే ఎవరైతే కబ్జాకు గురైన ఉంటారో సో ఆ బాధితులు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. అమ్మా చెప్పడమ్మా, మీ ఎక్కడ, మీ పేరు ఎక్కడ, మీ ఇక్కడ ఎంత ల్యాండ్ ఉంది?
నా పేరు కవిత అండి, మాది నారపల్లి. నిన్న ఏకశిలా నగర్ మాది.
ఓకే.
మా అక్కడే మా ఇల్లు కూడా ఉంటుంది. అక్కడ మా ప్లాట్లు ఉన్నాయి, మా చుట్టాలకు చాలా వరకు ప్లాట్లు ఉన్నాయి. కానీ చాలా అది కబ్జా చేసుకోవాలని చూస్తున్నాడు వెంకటేశ్వర్లు అని.
అంటే ఎప్పటి నుంచి చూస్తున్నారు మీ ఫ్లాట్లు, ఎప్పుడు తీసుకున్నారు, ఎప్పటి నుంచి ఉన్నాయి?
మాకు ప్లాట్లు తీసుకొని మీ దగ్గర పది పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అవుతుంది. మేము ప్లాట్లు కొనుక్కొని పది సంవత్సరాలు పోరాడుతూనే ఉన్నాము. మేము అప్పటి నుండి పోరాడుతూనే ఉన్నాం. కోర్టుల కేసులు గెలుస్తూనే ఉన్నాము. గెలిచినా కూడా మమ్మల్ని ప్లాట్ మీదకి పోనీయకుండా దౌర్జన్యంగా వాళ్ళు వస్తూనే ఉంటారు ఎప్పుడు. అయినా మేము ప్రతిదానికి కోర్టులో గెలిచి ఆర్డర్ తీసుకొనే వస్తున్నాము. ఏం చూపెట్టినా కానీ ఇక్కడ పోలీసులు లోకల్ వాళ్ళ పోలీసులు వాళ్ళను చేసుకొని పోలీసులు రీసెంట్గా మాకు మా ప్లాట్లో కనీలు వాతితే మేము ఇరుగొడితే మేము నేను పోయినాను. పోతే నన్ను నెట్టేసి వాళ్ళ గుండగాలు వాళ్ళ ఇప్పుడు రౌడీలు ఇప్పుడు ఏదైతే సారు కొట్టారని చెప్తున్నారో ఆ అబ్బాయి వాళ్ళు మమ్మల్ని వచ్చి నెట్టేయడము, నేను పోయి వాళ్ళ మీద కంప్లైంట్ చేయడము, కంప్లైంట్ చేస్తే వాళ్ళు పోలీసు వాళ్ళు ఏం పట్టించుకోలేదు, మినిమంగా వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు.
అవును. ఓకే.
సరే అని మేము వన్ మంత్ వెయిట్ చేసాము, వాళ్ళు కేసు ఫైల్ చేస్తారేమో అని. వన్ మంత్లో టూ టైమ్స్ త్రీ టైమ్స్ పోయినా, మా డ్రైవర్ని తీసుకొని వెళ్ళాను. నేను చాలాసార్లు వెళ్ళాను, వెళ్ళినా కూడా వాళ్ళు అసలు రెస్పాండ్ కాలేదు. మళ్ళీ మేము అదే కేసు కోర్టులో వేసి మళ్ళీ ఆర్డర్ తెచ్చుకున్నాం మేము. చాలా ఇంకా వేరే వాళ్ళు కూడా వాళ్ళు జేసీబీ పెట్టి సాఫ్ చేసుకుంటే వాళ్ళు తలలు వాళ్ళు కొట్టుకోవడం, బ్లడ్ రావడము అంత. వాళ్ళు కూడా కేసు పెడితే కూడా మామూలు అసలు రెస్పాండ్ లేదు. వేరే ఒక అబ్బాయి ఇల్లు కట్టుకున్నాడు, ఇల్లు కట్టుకున్నా కూడా అదే పని. చాలా వరకు చిన్న చిన్న వాళ్ళు, చిన్న చిన్న జాబులు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చిన్న చిన్నగా ఏమన్నా లోన్లు తీసుకొని ఈఎంఐలు కట్టుకుంటా ప్లాట్లు కొనుక్కొని చాలా సఫర్ అవుతున్నారు దాంట్లో. అయినా మేము ఎంత పోరాడినా కూడా మమ్మల్ని మేము అక్కడ అందరు ప్లాట్లలో కూడా సపోర్ట్ చేస్తున్నామని మమ్మల్ని టార్గెట్ చేయడము, ఇక్కడ లేడీస్ మనకి చూడకుండా వాళ్ళు మమ్మల్ని ఇంటి చుట్టూ తిరగడము, బెదిరియడము, ఇట్లా చూపెట్టుకుంటా బెదిరియడము, కత్తులు పట్టుకొని రావడము, తాగడం, అక్కడ బీర్లు తాగడము, ఎంజాయ్ చేయడము, గంజాయి తాగడము, అసలు వాళ్ళది ఒక విచ్చల విహ విహారం. అసలు ఇంకా సిక్స్ మంత్ నుంచి అయితే మరి ఘోరంగా అయిపోయింది. ఇక్కడ ఆరు నెలల నుంచి చాలా బాగా చేస్తున్నారు.
అంటే ఈ ఆరు నెలల పరిధిలోంచి ఆరు నెలల నుంచి
బెదిరియడం, అసలు బయట ఇట్లా నిలబడి మాట్లాడుకోవాలి లేడీస్ అంటే చాలా భయపడము మేము. ఇక మా సార్ ఉంటారు ఉండరు, చాలా సిటీ వాళ్ళు తిరిగే సిటీ ఫుటేజ్లు కూడా మేము పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసినాము, పట్టించుకోలేదు అసలే.
అయినా పోలీసులు పట్టించుకోవడం లేదు.
ఈ సార్ వస్తున్నాడని ముందు రోజు మేము టెంట్ తెచ్చుకొని టెంట్ వేసుకొని అంత అరేంజ్ చేసుకుంటాం, టెంట్ వేయలేదు మమ్మల్ని.
ఓకే.
వచ్చి ఎంపీ సార్ వస్తున్నారని టెంట్ వేసుకుంటుంటే
మీరే లేరు ఎంపీ సార్ దగ్గర, లేకుంటే ఎంపీ సార్ ఎట్లా తెలిసింది ఎంపీ సార్కి?
మేము వెళ్ళినాం, మా అన్యాయం జరుగుతుందని మేము బాధితులం అందరం వెళ్ళాం. మేము వెళ్ళి చెప్పుకున్నాము. చెప్పుకుంటే వాళ్ళు ఆయన రెస్పాండ్ అయ్యి ఆయన మా బాధను విని ఆయన వెంచర్కు రావడానికి అంగీకరించి వస్తున్నాడని అంటే సంతోషంగా మేము టెంట్ వేసుకొని అన్ని చేసుకుంటే టెంట్ వాళ్ళని బెదిరియడం, బెదిరియడము, మా కారు కాల పెడతా, మేము మీ రేకులు కూడా కొడతాం, అసలు మా ఇవి ప్లాట్లు మాయి, మా జాగాలో మీరు ఎట్లా వేస్తారు, వెయ్యొద్దు, ఎవడు వాడు ఎంపీ ఎవడు, అది ఇది అని చాలా ఘోరంగా లేడీస్ అని చెప్పుకోవడానికి కూడా వీలు కాని కొన్ని మాటలు వార్డ్స్ మాట్లాడారు వాళ్ళు. వేలు పెట్టి చూపెట్టుకుంటా, కత్తులు పెట్టి చూపెట్టుకుంటా చాలా ఘోరంగా అదైపోయింది. సో అది మేమేం
రెండు సార్లు కంపౌండ్ వాళ్ళు కట్టి కడితే రెండు సార్లు పడగొడితే రెస్పాన్సిబుల్ కాలేదు పోలీసు.
పదకొండు.
ఈ పిఎస్ కాదు ఆ పిఎస్ పోండి, ఆ పిఎస్ కాదు ఈ పిఎస్ అంటే ఆ పిఎస్కి పోతే సంవత్సరం నుంచి తిప్పుతున్నాడు కానీ ఇప్పటి వరకు సమాధానం లేదు.
అంటే కాంపౌండ్ వాళ్ళు కడుతున్నాను, మీరు గులగొట్టేసినా సరే పట్టించుకుంటలేరు వాళ్ళు.
వేరే వాళ్ళు ఎవరు గోలు కొట్టే తెలియదు, మాది మా దాంట్లో రాదు, మేము దీనికి రెస్పాన్సిబుల్ తీసుకోమని చెప్పిండ్రు.
పోలీసులు డైరెక్ట్ చెప్తున్నారా?
చెప్పేసిండ్రు. సంవత్సరం అయింది తిరగబట్టి, వాళ్ళు ఇప్పటి వరకు కూడా మాకేమీ అన్ని న్యాయం చేయలేరు.
రిజిస్ట్రేషన్ పేర్లన్నీ మీ పైన.
కానీ ఎవరి ప్లాట్లు వాళ్ళ పేర్ల మీద అన్ని మాకు ఈసీల కానుంచి అన్ని మాకు న్యాయంగా అన్ని అన్ని మాకు అన్ని పేపర్లు ఉన్నాయి, అన్ని
ఉండంగా అట్లా వచ్చి అడుగుతారు.
మేము ఏ ఫోటో అప్పుడు తీసి కూడా తీసుకుంటున్నాం ఎల్ఆర్ఎస్ కూడా
ఎల్ఆర్ఎస్లు కూడా ఉన్నాయి, ఎల్ఆర్ అందరు ఎవరి ప్లాట్ల వాళ్ళకి ఎల్ఆర్ఎస్లు కూడా ఉన్నాయి. అన్ని ఉండంగా కూడా వాళ్ళు దౌర్జన్యంగా వస్తున్నారు. ఎందుకు ఎందుకు ఇట్లా టెంట్ వేసుకోవడానికి టెంట్ వేసుకుంటుంటే వాళ్ళు ఆపుతున్నారు, మమ్మల్ని గొడవ చేస్తున్నారని మేము పోలీస్ స్టేషన్ ఫోన్ చేసినా కూడా వాళ్ళు కనీసం ఇది మీ ఇల్లు, ఇది మెడిపల్లి పరిధిలో ఉంది, మెడిపల్లి ఫోన్ చేసుకోండి అంటారు. ఇష్యూ ఏమో ఏకశిలలో జరుగుతుంది. మేము ఫోన్ చేసినప్పుడు వాళ్ళు కనీసం రెస్పాండ్ కూడా కాలేదు. మేము ఫోన్ చేసి మేము గట్టిగా మాట్లాడితే ఓ వన్ అవర్ తర్వాత పెట్రోలింగ్ పంపిస్తే వాళ్ళు కూడా అయితే ఏం చేయాలి, మేము మేము ఇక్కడ ఉండాలనా, మీరు చూసుకోండి, వస్తే మళ్ళీ వస్తే చెప్పండి, కేర్లెస్గా కేర్లెస్గా వెళ్ళిపోవడం.
అంటే ఇది మాది కాదు అన్నట్టు కూడా చెప్తారు. ఇది మాది కాదు, ఇది అని ఈ జాగా మాది కాదు, వేరే అక్కడ పోయి చెప్పమంటారు అంట మేడం.
మీకు భయపడేస్తారు కంప్లీట్ గా, మొత్తం కూడా భయపడేస్తారు. మీరు ఎంత ఉందమ్మా అక్కడ?
భయపెట్టిస్తారు, చాలా భయపెట్టిస్తున్నారు.
మీరు ఎంత ఉందమ్మా అక్కడ?
అంటే మాది ఒక ఫ్లాట్ ఉంది, ఒక ఫ్లాట్ ఉంది సెవెన్ ఫార్టీ ఫైవ్, మేము ఎయిటీ ఫైవ్లో గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇచ్చింది, గవర్నమెంట్ ఎంప్లాయ్.
ఒక ఫ్లాట్. ఎప్పుడు కొన్నారు మీరు? ఎప్పుడు? ఎయిటీ ఫైవ్ తీసుకున్నారు. సో అప్పుడు ఓకే, సో అప్పుడు అంతా కూడా తీసుకున్నప్పుడు మీ పేర్లోనే. కానీ వాళ్ళు ఎప్పటి నుంచి ఇదంతా ఇదంతా ఎప్పటి నుంచి వాళ్ళు దౌర్జన్యం మీద
సిక్స్ మంత్స్ నుంచి ఎక్కువ దౌర్జన్యం చేస్తారు.
అంటే చెప్పి వాళ్ళ ఇట్లా
టూ థౌజండ్ సిక్స్ నుండి ఆయన వన్ ఫార్టీ టూ ఎకర్స్ మొత్తం ఆయన తీసుకుంటారంట. అదంతా మా సారు మొత్తం అన్ని కోట్ల ఆర్డర్లు అన్నీ మా పేరు మీదనే మాకే వచ్చేసినాయి. అన్నీ వచ్చినాక అన్నీ చూపించినాక కూడా మాది కా మా ఏ కోర్టు ఆర్డర్ లేదు, మాదే ఉంది మాదే ఉంది అని ఈరోజు కూడా మాకు ఏబిఎన్ వాళ్ళు అందులో మెసేజ్లు పెట్టిండ్రు, వాట్సాప్ మెసేజ్లు పెట్టిండ్రు. అంటే మా ఆయనతో మాట్లాడతారు కానీ మాతో కూడా మాట్లాడింది, మాది కూడా పెట్టాలి కదా మరి, మాది పెట్టలేదు.
పెట్టాలా? అవును అవును
మరి ఆయనను కొట్టింది పెట్టిండ్రు, ఆ వెంకటేష్ ఆయనతో మాట్లాడింది పెట్టిండ్రు.
అవును
మరి మాది మేము మాట్లాడినాం నిన్న సార్ వచ్చినప్పుడు మేము కూడా మాట్లాడినాం, మాది కూడా పెట్టాలి కదా మరి.
అవును
మా ప్రాబ్లం కూడా తెలుసుకున్నప్పుడు మా ప్రాబ్లం కూడా మీరు పెట్టాలి కదా, పెట్టలేదు.
పెద్దవాళ్ళు పెట్టలేరు.
అది గవర్నమెంట్ ఎంప్లాయీస్ నుంచి తీసుకున్నాం సార్. వాళ్ళు వాళ్ళు వచ్చి ఆఫీస్కి వచ్చి అందరికీ ప్లాట్లు అమ్ముతున్నామని అంటే లోన్తో తీసుకున్నాం సార్. ఈ మేడం మేము అంతా ఒక సార్ దగ్గరే తీసుకున్నాం. ఆ సారు మాకు ప్లాట్లు ఇచ్చారు, ఎయిటీ ఫైవ్లో ఇచ్చారు మాకు. ఎయిటీ ఫైవ్లో ఇస్తే మేము కంపౌండ్ వాళ్ళు కట్టే కొద్దీ పడేస్తాం. ఎవరు పడగొట్టేస్తున్నారో మాకు తెలుస్తలేదు. ఇవ పొద్దుట వేసి వస్తున్నాం, నైట్ వరకే పడేస్తున్నారు పడేస్తున్నారు.
రాత్రో రాత్రి దొంగల లెక్క వచ్చి రాత్రో రాత్రి కడివాళ్ళు పాడే పాడేస్తున్నారు.
మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఈపీఎస్ కాదు ఆ పిఎస్కి ఉండండి అంటే అక్కడికి పోయి అక్కడ పోయి పిఎస్కి పోతే కూడా ఆ సారు ఏమన్నాడు, తర్వాత బాధ్యత తీసుకుంటలేరు. సంవత్సరం అయింది సార్ తిప్పబట్టి. మా సార్కి హార్ట్ పేషెంట్, ఆయన తిరుగుతూనే ఉన్నారు కానీ ఇప్పుడు కూడా
మా కూడా హార్ట్ పేషెంట్ సార్. ఆ రోజు తీసుకున్నాము, ఈ రోజు వరకు నలభై ఏళ్ళు అయింది.
మాకు
ఇప్పుడు మేము తీసుకొని ఎయిటీ ఫైవ్ నుండి ఫైవ్ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది? నలభై సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఎట్లుంటారు మీరే చెప్పండి. అప్పుడు తీసుకున్న వాళ్ళు ఇప్పుడు చాలా మంది, ఇంకా చాలా మంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
మళ్ళీ అన్ని సంవత్సరాల నుంచి
వాళ్ళ పిల్లలు వచ్చి వాళ్ళు కూడా చూసి చూసి పోతున్నారు, తిరుగుతున్నారు. మా ఫ్లాట్ల పక్కకు కూడా వస్తున్నారు, చూస్తున్నారు.
మనకి మళ్ళీ అంతా ఏమంటారమ్మా, మాకు కావాలని ఈటల రాజేందర్ గారు కావాలని కొట్టిండు, కావాలని చేసిర్రు అని చెప్పేసి అంటే వాస్తవం ఉందా ఆడా లేకుంటే
ఉన్నది ఉన్నది కంపల్సరీ.
కాదండి, కావాలని ఎందుకు కొడతాడు?
వాళ్ళు ఎవరు ఎవరు మా సారు కొట్టలేదు, వాళ్ళే సార్ మీదకి వచ్చారు.
ఇక సార్ అప్పుడు సార్
రియాక్ట్ అయ్యిండు అప్పుడు సార్, రియాక్ట్ అయ్యిండు అప్పుడు.
కోపం వచ్చేది సార్.
సార్కి ఏం అవసరం వాళ్ళని కొట్టని, కానీ కొట్టే ఉంటే మేము
అంటే అందరు కూడా అదే అంటారు కామా.
కాదు, ప్లాట్ ప్లాట్ చూస్తానికి వచ్చారు సారు.
కొట్టాలా, సార్కి ఏం అవసరం?
సారు మర్యాదగా మాట్లాడుతారు, సార్ మీదకే మరబడ్డారు. అప్పుడు సారు కోపం రాదా? కోపం వచ్చి ఒక దెబ్బ కొట్టారు అంతే.
శ్రీనివాస్ రెడ్డి ఇల్లు కట్టుకుంటు సార్, ఇల్లు నలభై లక్షలు పెట్టి ఆయన ఇల్లు స్టార్ట్ చేసిండు. మొత్తం పిల్లలు ఇలా అంతా పడ్డాయి, స్లాబ్ పడ్డది, అంతా పడ్డది.
సార్ మా గురించే కదా సార్.
ఆయన అది కూల్చేసిండు. అయితే సార్కు చెప్తే సార్ చూద్దాం రా అని తీసుకొని పోతుంటే అక్కడ వీళ్ళు తాగుకుంటూ కూర్చొని ఏంది ఎవరు ఏం సంగతి అని అంటే, మీకెందుకు రా, ఎవడు రాడు, ఈడ వాడెవడు ఈడెవడు వాడెవడు అని ఇంత వల్గర్గా మాట్లాడారు అన్నమాట.
వాడెవడు రావటానికి, వాడెవడు ఈడెవడు అని.
అట్లా సార్కు కోపం వచ్చింది.
అప్పుడు కోపం కోపం వచ్చి ఒక చెంప దెబ్బ కొట్టారు.
అప్పటి వరకు సార్ ఏం చేయి చేసుకోలేదు, ఏం అవసరం ఆయనకేం అవసరం?
సార్ మీదకే మరబడ్డాడు ఆయన. నలుగురు ఐదుగురు ఉన్నారు తాక్కుంటూ కూర్చొని, చికెన్ మటన్ పెట్టుకున్నారు, సీసాలు బాటిల్స్ పెట్టుకొని.
బీర్ బాటిల్స్ అన్ని పెట్టుకొని కూర్చున్నారు.